బాగున్నాయి,
తాడు బాగుంటే ఏం అవసరం లేదు సార్.
బాగున్నాయి గిన్నె కూడా సార్.
తాళ్ళు బాగుంటే అవసరం లేదు.
అట్టా పగ్గాలు తెచ్చుకోవాలి సార్, అట్లా నూరు సార్లు వద్దనే.
బ్రహ్మాండం ఉందిలే తాడు.
రెండు ఒకటికే అదే.
బ్రహ్మాండం ఉందిలే తాడు. అంటే డివైడ్ డివైడ్ లేవా సపరేట్?
డివైడ్ డివైడ్ తనితనిగా.
అదే మళ్ళా.
దారం ఆడ కట్టింది, రెండింటిది కలిపి కట్టిండారు.
ఆలే ఆలే ఇట్లా అట్లా.
వీలుంటే నీవు వేసుకో, అవి కూడా అవసరమేమో.
అన్నీ వద్దులే సార్, వద్దు. మళ్ళా దానికి మేత అందు తినేటప్పుడు ప్రాబ్లం అవుతుంది.
చూడు దిగదు సార్ ఇంత ఎత్తులో.
దిగుతుంది.
లేదు దిగుతాయిలే, దుంకుతాయిలే.
సరేలే బే,
దుంకుతాయి.
అది నీళ్ళు లాస్.
నీళ్ళు దాపు, నీళ్ళు దాపు, వాటర్ దాపు, ఫస్ట్ నీళ్ళు దాపు.
వదలండి.
దీనికి ముక్కుతాడు వదిలేసినారు, ఎట్లే ముక్కుతాడు వదిలేసినారు.
ముక్కుతాడు ఆ దారంకే ఉంది, ఆ దారంకే ఉంది, ఆ తాడుకే ఉంది ముక్కు దారం.
ఏయ్ కొంచెం అలవాటు పడాలి ఇంకా.
టెంకాయ చెట్టు, టెంకాయ చెట్టు, టెంకాయ చెట్టు.
ఏయ్ లక్ష్మి, అల్లరి చేయకూడదు. నందు, ఈ ఫ్యాన్ ఆడుతుంది కదా.
అదే బిగించిన కదా సార్, అదో డిప్పు పైపు ఎక్కించి అదో వేసి చూసిన.
ఓయ్ గట్టిగా.
మహా, ఏయ్ ఇవి అరుస్తాయి.
అదే బా
కొత్త ఆవులు వచ్చినాయి.
రా, నీళ్ళు తాగుతురా. నేను దాని కాదు బా, నేను ఊరికి ఎత్తుకొని వచ్చినా అంతే బా.
తాగని తాగని, లేదు లేదు, నీళ్ళు తాగని, నీళ్ళు తాగని.
వచ్చే వరకు వచ్చే వరకు వచ్చే.
తిని తిని ఎట్లా గడ్డి పోయి
పచ్చిది ఉంది సార్, పోసిన అది ఆడు.
చూపి, పచ్చిగడ్డి పోయి చూపి దానికి. పచ్చిగడ్డి తింటే అది ఇప్పుడు కనపడుతుంది.
వద్దులే.
ఆ పచ్చిగడ్డి కనపస్తే పోతుంది. Very good. చాలే చాలే, కొంచెం పోయి చాలే.
కొన్నాళ్ళు కొత్త ఇచ్చినట్టు తినవు ఒక్కరోకి.
ఏ తింటా ఇంకా అది అదు పచ్చిగడ్డి కనపడితే అయిపోయాయి.
అప్పుడు తినలేదు.
Okay okay, right right right, అంతేలే.
దానికి పోయి పక్కన
బురదనే.
తింటానే తింటానే. దానికి పోయి, దానికి పోయి, అటు చూడు, అటు చూడు. తిను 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 తిను, అటు తిను తిను. పాపం ఎప్పుడు పొద్దున్న ఎక్కించినారా?
మళ్ళా నీళ్ళు ఉన్నాయి, తాగుతాయి తాగుతాయి. నీళ్ళు కొట్టుకున్నాయి.
ముక్కుతాడు అది తీసేయాలనుకుంటా కదా, తినే ఉండాలనా? తినేటప్పుడు ఏమన్నా అడ్డం వస్తుందేమో అని.
ఏమంటావు రాదు, దానికి అలవాటే సార్.
అలవాటేనా? రైట్, అంతేలే. సరిపోయింది.
దానికి రొంత కొమ్ములు రొంత కోసే.
ఇంకా నైట్ అంతా తింటా ఉంటాం.
దీంట్లోకి వేసేచ్చా?
ఆవులను అయితే పచ్చి పెట్టాలి.
ఇదేనా ఉండేది?
ఇదేనా? ఏ సార్, అలా వర్షం నీళ్ళు ఏడా
కొద్దిగా ఎక్కువ తీసుకోవాల్సింది ముందు.
ఏడ సార్, పోయనికే లేదు. బురద నీళ్ళు అంతా బురదనే తోటల్లో. ఒట్టిగడ్డే కాదు తప్పుడు.
పాపం చూడు అల్లాడుతుంది. ఉరిగడ్డ అయినా బెయ్యి.
వేసిన నా ఉల్లిగడ్డి
ఏయ్
గడ్డి ఎప్పుడు ఘాట్లో స్టాక్ పెడతా.
ఏలే సార్, నువ్వు అంతా గడ్డి నాటాల. అది గింజలు ఉంటాయి చూడు సార్, అదైతే బాగుంటుంది. కోస్తుంటే పెరుగుతుంటుంది. తాడపత్రిలో దొరుకుతాయి మేపులు.
ఆ పక్క ఆ పక్కే ఆ పక్కే ఆ పక్కేసి. నేను కిషోర్ గారికి సార్ ఇట్లా మన గోశాలకు ఆవులు కావాలి, మంచిగా కట్టించామని చెప్పిన వెంటనే అనిల్ బాబు గారికి చెప్పడము, చిత్తూరు నుంచి అనిల్ బాబు గారు మనకు పుంగనూరు ఆవులు పంపించడము చాలా సంతోషకరం. మన గోశాలలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకు వాటర్ ఫెసిలిటీ ఉంది, పౌడర్ వేయించాము, పచ్చిగడ్డి వేయించాము, ఒట్టిగడ్డి వేయించాము, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఏవైతే ముందు ఉన్న నా ఆవులతో పాటు మనకు ఇవి మామూలుగా ఇవి అడవి జాతి ఆవులు, ఇవి ఎక్సలెంట్ బ్రీడ్స్, ఇవి కూడా మనము కాపాడుకోవాల్సిన బ్రీడ్స్. ఇవి ఒక భారతదేశ సాంప్రదాయం ప్రకారం మనం కాపాడుకోవాల్సిన బ్రీడ్స్ ఇవి. Then ఇక్కడ చూస్తే ఇంకోటి పుంగనూరు, ఇది ప్యూరు, ఇది 3 ఫీట్ హైట్ ఉంటుంది అంతే. So white just 3 feet height ఉంటుంది. దీన్ని మనము పుంగనూరుకు సంబంధించిన ఆవులను సంరక్షించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ బ్రీడ్స్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. మనకు అనిల్ బాబు గారు అయితే మాట గునిచ్చారు, మన గోశాలకు పుంగనూరుకు సంబంధించిన మంచి మేళ్ళు కూడా పంపిస్తామని. ఎందుకంటే చూడండి, పెరగాలి, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ లేకుండా న్యాచురల్గానే మనకు బ్రీడింగ్ జరిగితే కనుక, న్యాచురల్ ప్రాసెస్ జరిగితే కనుక మంచి క్యారెక్టర్స్ పడతాయి. అందుకే మనం బ్రీడింగ్ బుల్స్ కోసం కూడా చూస్తున్నాము. బ్రీడింగ్ బుల్స్లో మనకు ప్రత్యేకంగా కావాల్సినటివి ఒంగోలు జాతివి, గిర్రు, పుంగనూరు జాతివి. సో వీటికైతే ప్రస్తుతం మన గోశాలలో సంరక్షించి వాటి బాధ్యతనైతే మనం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో గోశాలను మరింత డెవలప్ చేయడానికైతే RSS research foundation అనేది ముందుంటుంది. Thank you.